PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మనం తరచుగా కొంతమంది తమ పేర్లకు ముందు డాక్టర్ అని తగిలించుకోవడం చూస్తూనే ఉంటాం. వైద్య విద్యను అభ్యసించి రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా ఆసుపత్రులు నడుపుతున్న వాళ్ళు లేదా వైద్యం చేస్తున్న వాళ్ళు తమ పేరుకు ముందు డాక్టర్ అని రాసుకోవడం మనందరికీ తెలుసు. అలాగే కొంతమంది పీజీ చేసిన తర్వాత ఎంఫిల్ చేసి ఏదో ఒక అంశం మీద విస్తృతమైన పరిశోధన చేసి దాని మీద థీసిస్ సమర్పిస్తే ఆయా యూనివర్సిటీలు పిహెచ్డి ఇష్యూ చేస్తూ ఉంటాయి. అలా పిహెచ్డి పొందిన వాళ్ళు లేదా వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు తమ పేరుకు ముందు డాక్టర్ అని రాసుకుంటే సమాజం వాళ్ళని మేధావులుగాను తెలివైన వాళ్ళుగాను గుర్తించడం సహజమే. కానీ ఇక మూడో కేటగిరీ కూడా ఉంది. వాళ్ళు గౌరవ డాక్టరేట్లని విరాళాల రూపంలోనో రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలోనో కొంత మొత్తాన్ని కొన్ని ఫేక్ యూనివర్సిటీలకి లేదా సంస్థలకి చెల్లించి కొనుక్కుంటూ ఉంటారు. నేరుగా అది కొనుక్కోవడమా అంటే అమ్మకానికి పెట్టినట్టుగా ఏ యూనివర్సిటీ కూడా ప్రకటించదు, ఏ సంస్థ ప్రకటించదు. ఈ ప్యూర్లీ బేస్డ్ ఆన్ డొనేషన్స్ అని చెప్పి లేదా రిజిస్ట్రేషన్ ఫీ మీద ఆధారపడి ఉంటుందని చెప్పి వాళ్ళు ప్రకటిస్తూ ఉంటారు. ఇలా గౌరవ డాక్టరేట్లు కొనుక్కున్న వాళ్ళు నిజానికి తమ పేరు ముందు నేరుగా డాక్టర్ అని రాసుకోవడానికి అర్హులు కాదు. ఎందుకు అంటే మనం డాక్టర్ అని మన పేరు ముందు రాసుకుంటున్నాము అంటే మనం పిహెచ్డి చేశామా, వైద్య వృత్తిలో ఉన్నామా, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి అనేటువంటి అనుమానం అవతల వాళ్ళకి రాకుండా డాక్టర్ హెచ్సి అని రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హెచ్సి అంటే డాక్టర్ హానరిస్ కాజా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దాని అర్థం doctor for the sake of honour అని చెప్పి తెలుసుకోవాలి. కానీ నాకు తెలిసిన అనేక మంది ఇలా దొడ్డిదారిన విరాళాలు ఇచ్చి సొమ్ములు చెల్లించి కొన్ని మత సంస్థల నుంచి లేదా కొన్ని ఇతర సంస్థల నుంచి కూడా డాక్టరేట్లు కొనుక్కొని వాళ్ళు ఏదో తమకు తాము గొప్ప వాళ్ళుగా ఫీల్ అవుతూ తమ పేరుకు ముందు డాక్టర్ అని రాసుకుంటున్న వాళ్ళు నాకు చాలామంది తెలుసు.
ఈ కోణంలో నాకు డాక్టరేట్ ఇప్పిస్తామని చెప్పి అడిగిన మిత్రులు కూడా కొందరు ఉన్నారు. మా మిత్రుడు ఒక అతన్ని కూడా కొంతమంది ఇలా సంప్రదిస్తే అతను తిరస్కరించడం జరిగింది. అతను కొంత సమాచారాన్ని నాతో పంచుకుంటే ఈ విషయమై నేను అతన్ని అడిగాను అనుమానం వచ్చి, అసలు సుమారుగా ఎంత చెల్లించాల్సి ఉంటుంది వాళ్ళ గౌరవ డాక్టరేట్ కానీ. ఆయా వ్యక్తుల కీర్తి కండూతిని బట్టి, స్థాయిని బట్టి 10,000 నుంచి 2 లక్షల వరకు వసూలు చేసేటువంటి సంస్థలు, యూనివర్సిటీలు ఉన్నాయని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఫేక్ యూనివర్సిటీలని మా మిత్రుడు ఒక అతను తనకేదో సోషల్ సర్వీస్లో అవార్డు వచ్చిందని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్లో ఫోటో పెడితే అందులో కెయిరోలో ఉన్న ఆర్గనైజేషన్కి ఇండియాలో ఉన్న బ్రాంచ్ వాళ్ళు అవార్డు ఇచ్చినట్టుగా కనిపించింది. నేను ఆ సంస్థ కైరోలో ఉందా లేదా అని చెప్పి నెట్లో వెరిఫై చేస్తే అసలు అటువంటి పేరు గల సంస్థ కైరోలో లేదని, పోలాండ్లో మాత్రమే ఉందని సమాచారం వచ్చింది. అంటే ప్రజల బలహీనతలను సొమ్ము చేసుకుంటూ గౌరవ డాక్టరేట్ల పేరు మీద దోపిడీ చేయడం కోసమే కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయేమో అని చెప్పి నాకు అనుమానం వస్తుంది. చిత్రం ఏమిటంటే అభ్యుదయవాదులం, మత వ్యతిరేకులం, సమాజాన్ని ఉద్ధరిస్తామని చెప్పేటువంటి చాలామంది క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి సొమ్ములు చెల్లించి కూడా క్రిస్టియన్ యూనివర్సిటీస్ నుంచి లేదా విదేశాల్లో ఉన్న క్రిస్టియన్ యూనివర్సిటీస్కి ఇండియాలో బ్రాంచులుగా ఉన్న సంస్థల నుంచి విరాళాలు చెల్లించి డాక్టరేట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఏ మేరకు నైతికతో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా తమ పేర్లకు ముందు డాక్టర్ అని తగిలించుకుంటున్న వాళ్ళు దయచేసి ఎప్పటికైనా మీరు డాక్టర్ అని తగిలించుకుంటే మీ పేరు చదివేటప్పుడు అవతల వాళ్ళకి అనుమానం రాకుండా అది ఆనరరీ డాక్టరేట్ అని చెప్పి తెలియడం కోసం డాక్టర్ హెచ్సి అని రాసుకోండి. మీకు డబ్బులుండి కీర్తికాంక్ష ఉండి డాక్టరేట్లు కొనుక్కుంటే అభ్యంతర పెట్టడానికి మాబోటి వాళ్ళు ఎవరికీ కూడా హక్కు ఉండదు. కానీ మీరు పిహెచ్డి చేశారా లేదంటే వైద్య రంగంలో ఉన్నటువంటి డాక్టరా అని చెప్పి అవతల వాళ్ళకి అనుమానం రాకుండా మీరు విరాళం ఇచ్చో రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించో అది 10,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు పెట్టి మీరు ఆ డాక్టరేట్ని తెచ్చుకున్నప్పటికీ మీరు ఆనరరీ డాక్టరేట్ అని 10 మందికి తెలియడం కోసం దయచేసి అటువంటి వాళ్ళు భవిష్యత్తులో డాక్టర్ హెచ్సి అని చెప్పి తమ పేరుకు ముందు రాసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ వీడియోని చేయడం జరిగింది.